వచ్చారు?
శ్రీకాకుళం నుండి.
శ్రీ శ్రీకా శ్రీకాకుళంలో ఉద్వానం ఉంది కన్నా, ఉద్వానం జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్ చేశారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు, chandrababu naidu గారే చేశారు అని చెప్పి అంటున్నారు. ఎవరి హయాంలో అభివృద్ధి జరిగిందన్న శ్రీ ఉద్వానం హాస్పిటల్?
జగన్ గారి హయాంలో అభివృద్ధి చెందింది అది. మనం చెప్పుకోవడంలోన కొద్దిగా తగ్గాం కాబట్టి వాళ్ళు దానికి పబ్లిసిటీ చేసుకోవడంలో అయిపోయారు వాళ్ళు.
ఎవరు పరీక్ష ఇచ్చారన్న ఉద్వానం వల్ల ఎంతోమంది చనిపోయేవారు కదా, ఇప్పుడు ఎలా ఉంది అక్కడ?
ఇప్పుడు బాగానే ఉంది. ఒక ఆరు వందల పడక ఏడు వందల పడక ఇచ్చేసి హాస్పిటల్ బాగానే డెవలప్ చేసి అక్కడ ఉన్న ప్రజలకి అనుకూలంగా బాగానే ఉన్నది అది.
ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పాతిక లక్షలు పెట్టి పెట్టారు కన్నా, ఇప్పుడు chandrababu naidu గారు ప్రైవేటీకరణ చేశారు. మీ ప్రజలు ఎలా అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు?
chandrababu naidu అన్ని ప్రైవేట్ కరణ, ప్రైవేట్ స్కూళ్ళు కానీ, ప్రైవేట్ హాస్పిటల్ కానీ, ప్రైవేట్ కాలేజీలు కానీ, కాంట్రాక్ట్ బేసిక్ అందరికీ ప్రజలందరికీ చేసిన తక్కువ పబ్లిసిటీ ఎక్కువ చేసుకుంటూ ఉంటారు.
ఈరోజు ఎలా ఉందన్న జగన్ గారికి chandrababu naidu గారికి తేడా ఏంటన్న?
జగన్ గారు అంటే ప్రజల మనిషి. అది వందకు వంద చేసిన పబ్లిసిటీ లేక యాభై శాతం పబ్లిసిటీ చేసుకుని మిగతా యాభై శాతం చేయకపోవడం వల్ల జగన్ గారు జ జనాలకు నమ్ముకోవడం వల్ల మిగతా మోసానికి నమ్ముకోకపోవడం వల్ల గెలవలేకపోయారు.
నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలు పట్టించుకోలేదన్నారు, ఎంతవరకు నిజం అన్న? అది నిజమా?
నాయకులకి బలం ఇవ్వలేకపోయారు, కార్యకర్తలకు సపోర్ట్ ఇవ్వలేకపోవడం వల్ల టీడీపీలోన నాయకులకి బలం ఇచ్చారు, కార్యకర్తలకి బలం ఇచ్చారు. అందుకు గెలవడానికి వాళ్ళకి ఛాన్స్ వచ్చింది టీడీపీకి.